ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు ప్లీజ్. మంత్రులు ఆఫీసుల చుట్టూ ఉద్యోగుల ప్రదక్షిణలు. త్వరలో ఉద్యోగ సంఘాలతో సీఎం భేటీ. నాలుగింటిపై పట్టుబడుతున్న ఎంప్లాయీస్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్. రెండేళ్లుగా డిఏల బకాయిలు. మనకు మొత్తం నాలుగు డిఏలు ఉన్నాయి ఉద్యోగులకు. ఇప్పుడు కనుక జూలై యాడ్ అయిందంటే మొత్తం ఐదు డిఏలు. మరి ఎప్పుడు ఇస్తారు? చాలామంది ఉద్యోగులు, అన్ని రకాల డిపార్ట్మెంట్ వాళ్ళ ఉద్యోగులు ఈగర్గా వెయిట్ చేసినటువంటి ప్రధానమైన అంశం డిఏలు. డిఏల తర్వాత నెక్స్ట్ పిఆర్సి. ఇవి రెండు ఆర్థికపరమైనటువంటి అంశాలు. అయితే ఏది కావాలన్నా ఏది అడగాలన్నా కానీ ఖచ్చితంగా అది ఉద్యోగ సంఘాలు వెళ్ళి అడగాల్సిన పరిస్థితి. సో మరి ఉద్యోగ సంఘాలు అడగకుండా ఏం చేస్తున్నాయి అంటే, ఈ డిఏల కన్నా ముందుగా మనకు ఇంకా ఇతర సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా త్రీ వన్ సెవెన్ జీవో. ఈ త్రీ వన్ సెవెన్ జీవో అనేది చాలా క్లిష్టమైనటువంటి అంశం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రభుత్వం ముఖ్యంగా మేనిఫెస్టోలో ఇది మెన్షన్ చేసింది, త్రీ వన్ సెవెన్ జీవో బాధితులకు న్యాయం చేస్తామని చెప్పేసి. సో ఆ ఒక్క పాయింట్ మెన్షన్ చేయడం వల్ల ఇప్పుడు దాని మీద కూర్చోవడం వల్ల ఏమైందంటే దానికి సబ్ కమిటీ వేయడం, సో సంఘాలను పిలిచి మాట్లాడడం, ఎన్నిసార్లు పిలిచి మాట్లాడినా కానీ ఆ సమస్యకు ఒక పరిష్కారం అంటూ దొరకపోవడం. ఇప్పుడు కొత్తగా వెబ్ పోర్టల్ ఓపెన్ చేసిర్రు కొత్తగా వెబ్ పోర్టల్ ఓపెన్ చేసారు త్రీ వన్ సెవెన్ జీవో సంబంధించి వెబ్ పోర్టల్ ఓపెన్ చేసిర్రు. సో ఈ వెబ్ పోర్టల్లో కూడా గ్రివెన్స్ అంటే ఎవరైతే ఉద్యోగులు సఫర్ అయ్యారో వాళ్ళ గ్రివెన్స్ అనేది అక్కడ మెన్షన్ చేయాలి. చేస్తే సో ఈ త్రీ వన్ సెవెన్ జీవో ఇది దీనికి వెబ్ పోర్టల్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి డేట్ వచ్చేసి పద్నాలుగు నుంచి ముప్పై వరకు అప్లై చేసుకోమన్నారు. సో ఈ జూలై సారీ ఈ జూన్ మొత్తం ఇదే అయిపోతుంది. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి తదుపరి సమాచారం, తదుపరి యాక్షన్స్ అనేది జూలైలో తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా సక్సెస్ఫుల్గా కావాలంటే ఎట్లా చూసినా కానీ జూలై ఆగస్టు కూడా అవుతుంది. సో ఒకవేళ దీనికి పరిష్కారం ఎంతో కొంత ఆగస్టు వరకు ఇది క్లియర్ అయితే, ఇందులో భాగంగా ఉద్యోగులది ట్రాన్స్ఫర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు present already teachers and teachers నడుస్తూ ఉన్నాయి, ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ అయితే వాళ్ళది నడుస్తూ ఉన్నాయి టీచర్స్ది. సో వీళ్ళది అయిపోగానే నెక్స్ట్ది హోమ్ డిపార్ట్మెంట్ కానీ లేదా వేరే ఎకా అన్ని ఫినాన్స్ డిపార్ట్మెంట్ కానీ, సో మిగిలిన డిపార్ట్మెంట్లలో మూడు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్ళది వాళ్ళది కూడా బదిలీలు అయిపోతాయి.
సో ప్రజెంట్ అయితే ఈ బదిలీలు, ఈ ప్రమోషన్స్, ఈ త్రీ వన్ సెవెన్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆర్థికపరమైనటువంటి అంశం ఏంటది అంటే డిఏ. సో అప్పటిలోపు అక్టోబర్ వచ్చేస్తుంది. మరి అక్టోబర్ వస్తే ఏమవుతుంది అంటే అక్టోబర్లో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందంటే ఇంకా డిఏలు కానీ పిఆర్సీలు కానీ బంద్, ఏమీ ఇవ్వడం కుదరదు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అక్టోబర్ లోపే కనీసం రెండు నుంచి మూడు డిఏలు విడుదల చేస్తే, రెండు నుంచి మూడు డిఏలు, ఎందుకంటే జూలైలో ఒకటి వస్తుంది ఆల్రెడీ మనకు, కాబట్టి జూలై రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి వస్తుంది, అంటే మొత్తం ఐదు డిఏలు ఉంటాయి మనకు. ఐదు డిఏల కనీసం రెండు నుంచి మూడు డిఏలు ఇస్తే మరికొంత సమయం వెయిట్ చేసి పిఆర్సీకి కొంచెం గడువు, అంటే పిఆర్సీ కంప్లీట్ కావడానికి ఈ సంవత్సరంలో అయితే పిఆర్సీ రాదు, ఇంపాసిబుల్. ఎందుకంటే అక్టోబర్లో ఎలక్షన్స్ ఉంటాయి, అక్టోబర్లో ఎలక్షన్స్ లేదా నవంబర్లో ఎలక్షన్స్ ఉంటాయి. అవి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డిసెంబర్ లేదా జనవరిలో ఇస్తారు పిఆర్సీ. కాబట్టి ఇదంతా చాలా లాంగ్ ప్రాసెస్. డిఏలు అనేది ఈ మధ్యలో ఇచ్చేస్తేనే బాగుంటుంది. సో అది ఉద్యోగ సంఘాలు గమనించి ముందుగా ఈ ప్రాబ్లమ్స్ ఏది three one seven G O transfers, బదిలీలు, ఈ ప్రాసెస్ ఇటు కంటిన్యూ అవుతూనే డిఏ అంశం కూడా తెర మీదకి తీసుకొస్తే ఇది తొందరగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక లేకపోతే మాత్రం ఆఫ్టర్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ తర్వాతనే ఉంటుంది. అదంటే అది అక్టోబర్ కావచ్చు, నవంబర్ కావచ్చు, డిసెంబర్ కూడా కావచ్చు. సో అది చాలా ఇబ్బంది అవుతుంది, ఉద్యోగులు చాలా సఫర్ అవుతారు. కాబట్టి ఉద్యోగ సంఘాలకు ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే ఈ సమస్యలను ఈ విధంగా పరిష్కారం చేసుకుంటూనే డిఏను కూడా ఉద్యోగ ఉద్యోగ సంఘాలన్నీ వెళ్ళి ప్రభుత్వాన్ని అడిగితే ఒకటి లేదా రెండు డిఏలను ఖచ్చితంగా ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మేనిఫెస్టోలో మెన్షన్ చేసిర్రు, మేము ప్రభుత్వంలో అధికారం రాగానే వెంటనే మూడు డిఏలు ఇచ్చేస్తామన్నారు. మరి డిసెంబర్లో వచ్చిర్రు, చూశారు ఇప్పటి దగ్గరికి ఏడు నెలలు గడిచిపోతుంది. సో కాబట్టి వాళ్ళు ఇస్తారు, అందులో డౌటే లేదు. కాకపోతే మనం వెళ్ళి అడగాలి. సో ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు అందరూ వెళ్ళి డిఏలు అడిగితే ఒకటి లేదా రెండు డిఏలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన సమాచారం. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్.